సత్యం కోసం పోరాడాలి, తప్పులేదు, దాని గురించి కాదని నేను అనట్లా. అయితే ఒక పక్క సువార్త ప్రకటిస్తూ ఆత్మల భారం కలిగి పరిచర్య చేస్తూ దుర్బోధన ఎదిరించాలి. ఇవన్నీ వదిలిపెట్టి అచ్చంగా ప్రతి ఒక్కడు ఇప్పుడు రావటం రావటం ఆ పాస్టర్ తేడా, ఈ పాస్టర్ తేడా, వాడు తేడా, ఈడు తేడా, ఆ మినిస్ట్రీ తేడా, ఈ మిషన్ తేడా అనుకుంటావు, ఈడు ఎక్స్పోజ్ అవుతున్నాడు. ఎవడి గోల చూసిన ఇది అయిపోయింది. అరే నాకంత తెలుసు, నాకెంత తెలుసు, వాళ్ళకి తెలియదు, వీళ్ళకి తెలియదు, వీళ్ళకి తెలియదు, వాళ్ళ అరే ఈ కరేపాకు గోల ఎందుకురా, నీకు తెలిస్తే పోయి పరిచర్య చేయరా నిద్రమోహముడా. గదిలో కూర్చొని ఊరగా వీడియోలు పెట్టుకొని కెమెరాలు పెట్టుకొని వాగి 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 బుర్రలన్నీ పాడు చేయకపోతే పోరా, రోడ్డు మీదకి పోరా, నీకు దండం పెడతా పోరా, నువ్వు కూర్చున్న ఆ కుర్చీ నిన్ను తిట్టక ముందే పోరా, ఛీ లే దరిద్రుడు లే అని తిట్టక ముందే పోరా, సిగ్గులేనోడా పో పోరా, పోయి ప్రకటించురా, ప్రకటించురా, ప్రకటించమనిరా యేసయ్య చెప్పింది. వాడు తేడా ఈడు తేడా ఈడు పద్దాకలు ఈ పాట పాడమని కాదురా, ప్రకటించమని.
ప్రకటించమని.
రెండవది బాప్తిస్మం ఇవ్వమని. మూడవది రక్షణలోకి వచ్చిన వారికి క్రీస్తు సర్వసత్యమును నేర్పమని.
సర్వసత్యమును నేర్పమని. సత్యమును.